ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అతి త్వరలో ఒక అద్భుతం చూపించబోతున్నారు. ఈ వీడియో చూడాలంటే మీకెంతో అదృష్టం ఉండాలి. మేషరాశి వారికి అందరి దేవుళ్ళు మీ మీద దయ చూపించబోతున్నారు. మేషరాశి వారికి పెద్ద అమౌంట్ లాటరీ ద్వారా పొందే అవకాశం ఉంది. మేషరాశి వారికి నిరంతరం చెడు చేయడానికి ట్రై చేసేవారు మీ పక్కనే ఉంటూ మిమ్మల్ని పరిశీలిస్తూ ఉంటారు. ఇలాంటి వారికి దూరంగా ఉండడానికి మిమ్మల్ని ఎలా రక్షించుకోవాలి, మీకు లాటరీ తగిలినట్టు ధనం ఎలా కలిసి వస్తుంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికి ఎక్కువ మొత్తంలో లాటరీ ద్వారా లక్ కలిసి వచ్చి అధిక మొత్తంలో మీకు వచ్చే అవకాశం ఉంది. మేషరాశి వారికి ఇంతకు ముందు ఉన్నంత ధనం ఇప్పుడు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీరు రూపాయి రూపాయి దాచి కూడబెట్టుకున్న డబ్బుని కూడా మీరు కోల్పోవడం జరిగింది. కానీ ఇక ముందు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోయి సమయం రాబోతుంది. మీకు అధిక మొత్తంలో డబ్బు రాబోతోంది. మేషరాశి వారికి సేవింగ్ చేద్దాం అనే ఉద్దేశంతో దాచిపెట్టుకున్న ధనం కూడా వృధాగా ఖర్చు అయిపోతుంది. ఎలా ఖర్చు అవుతుందో మీకు ఎంత ఆలోచించినా అర్థం కాదు. ఎలా మీరు ఉన్నత స్థాయికి చేరుకోవడం చూసి మీ చుట్టూ ఉన్న వారంతా ఆశ్చర్యపోతారు. రాశి చక్రంలో మొదటి రాశి మేషరాశి. ఈ రాశిని అగ్నితో పోలుస్తారు. ఎందుకంటే భగ్గుమంటూ కోపాన్ని చూపిస్తూ వారికి నచ్చిన విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మేషరాశి వారికి మీతో ఎల్లప్పుడూ పక్కనే ఉంటూ మిమ్మల్ని పరిశీలిస్తూ మీ పతనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారిని కనిపెట్టి ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. లేకపోతే వారు మీకు చెడు చేసే ఆలోచనలతో మీ వెన్నంటే ఉండి మీ వెనకాల గోతులు తీస్తారు. మిమ్మల్ని ఆర్థికంగా సమస్యలకు గురిచేసి మీ పక్కనే ఉండి చోద్యం చూస్తూ ఉంటారు. మేషరాశి వారికి కుజుడు అధిపతి. స్థిరత్వం లేని రాశి స్థిరమైన ఆలోచన ఉండదు. చకచక ఆలోచనలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చాలా తొందరగా కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. అగ్నితత్వం అయినందున ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం మేషరాశి వారిలో సర్వసాధారణం. నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. చలాకితనంతో కొత్త పద్ధతులపై ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. కృషి, పట్టుదల, కార్యసిద్ధి గుణాలను కలిగి ఏదైనా అనుకుంటే సాధించే వరకు వదిలిపెట్టరు. మేషరాశి వారికి మొండితనం చాలా ఎక్కువగా ఉంది. ఏమనుకుంటే అది సాధించే వరకు వదిలిపెట్టరు. అనుకున్నది సాధించడం కోసం ఒక్కోసారి కఠినంగా ప్రవర్తించే అవకాశం ఉంది. మీతో స్నేహంగా ఉంటూనే మీ మీద తాంత్రిక శక్తులను కూడా ప్రయోగించే అవకాశం ఉంది. వీటి ఎఫెక్ట్ మీ మీద చాలా ఉంది. మీరు నేను అన్ని ప్లానింగ్ ప్రకారం ముందుకు అనుకున్న ప్రకారమే చేశా కదా అని మదన పడుతూ ఉంటారు. కానీ మీరు అస్సలు కనిపెట్టలేరు. ఎందుకంటే వారిని మీరు మిత్రులుగా వంద శాతం నమ్ముతారు. మేషరాశి వారు రాబోయే కాలంలో వారిని కనిపెట్టి దూరం చేసే అవకాశాలు రాబోతున్నాయి.
కొంతకాలం ఓపికగా వేచుండండి. మేషరాశి వారు మీకు సంబంధం లేని విషయాల్లో తలదూర్చకండి. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం వల్ల సమస్యలు చిక్కుకునే అవకాశం ఉంది. మీరు జాగ్రత్తగా మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. మేషరాశి వారు ఎవరో మిత్రులో శత్రువులో తెలుసుకోవాలి. అందరితో మంచిగా ఉంటారు అని అనుకుంటే ఆ దేవుడు కూడా మిమ్మల్ని బాగు చేయలేడు. ఎంతటి వారైనా సరే మీకు చేదు చేస్తున్నారనే అనుమానంగా అనిపిస్తే వెంటనే నిర్మోహమాటంగా దూరం పెట్టండి. లేదంటే మీ చేతులారా మీ సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువ. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. మేషరాశి వారు మిత్రులతో, కుటుంబ సభ్యులతో దూర ప్రయాణాలు చేస్తారు. కొన్ని సందర్భాలలో కుటుంబ ఆర్థిక పరిస్థితులు భారంగా మారుతాయి, కానీ తొందరగానే నార్మల్ అవుతాయి. మేషరాశి వారికి స్నేహితులకు ఏదైనా కష్టం వస్తే ముందుకు వచ్చి ఆదుకుంటారు. మేషరాశి వారికి జాలి, దయ, మృదు స్వభావం కలిగి ఉంటారు. అందరినీ తొందరగా నమ్మేస్తూ ఉంటారు. మేషరాశి వారు చాలా కాలం నుండి బాధ పెడుతున్న దీర్ఘకాలిక వ్యాధుల నుండి బయటపడే అవకాశాలున్నాయి. మేషరాశి వారికి అతి తక్కువ కాలంలోనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఊహించిన దానికంటే ఎక్కువ మొత్తంలో ధనాన్ని సమకూర్చుకుంటారు. మేషరాశి వారు లక్ష్మీ అమ్మవారి ఆరాధన, వెంకటేశ్వర స్వామి ఆరాధన, ఆలయాలు దర్శించడం వలన ప్రశాంతత కలుగుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారు వజ్రం ధరించడం ఒక శుభరత్నంగా పరిగణించవచ్చు. జ్యోతిష్యుల అభిప్రాయం ప్రకారం మేషరాశి వారు వజ్రం ధరించడం వలన అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. వజ్రాన్ని ధరించడం వల్ల మేషరాశి వారికి ఆర్థిక పురోగతి మరియు వృత్తిలో విజయం లభిస్తుంది. మేషరాశి వారు వజ్రం ధరించడం ద్వారా శక్తిని పొందుతారు. మేషరాశికి అధిపతి కుజుడు. వజ్రం కాకుండా మేషరాశి వారు రత్నాన్ని కూడా ధరించవచ్చు. జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి పగడపు రత్నం చాలా శుభప్రదం. పగడపు రత్నాన్ని ధరించడం వల్ల మేషరాశి వారికి సంపద, శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. సంబంధాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మేషరాశి వారు తమ కుడి చేతి చూపుడు లేదా చిటికెన వేలులో ఎరుపు రంగు పగడపు రత్నాన్ని ధరించడం శ్రేయస్కరం. మేషరాశి వారు మంగళవారం పగడాన్ని ధరించడం శుభప్రదంగా భావిస్తారు. పగడాన్ని ధరించడం వల్ల అంగారక గ్రహం శుభ ప్రభావం ఉంటుంది. జాతకంలో కుజగ్రహం అశుభ స్థానంలో ఉంటే ఈ రత్నం ధరించడం వల్ల శుభ ఫలితాలు ఎదురవుతాయి. దీన్ని ధరించే ముందు పాలు, గంగాజలంతో శుభ్రం చేసి పూజలో ఉంచిన తర్వాత సరైన సమయం చూసి ధరించాలి. అప్పుడు అది ప్రభావవంతంగా పనిచేస్తుంది. రాశి చక్రంలో మొదటిది మేషరాశి. ఈ రాశి వారికి ధైర్యం, ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. ధైర్య సాహసాలకు వీరు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. మేషరాశి వారు చాలా నమ్మకంగా ఉంటారు. చాలా ఓపెన్గా మాట్లాడతారు. అయితే వీరికి కొన్ని పరిమితులు కూడా ఉంటాయి. వీటిని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకూడదని పండితులు చెబుతారు. జ్యోతిష శాస్త్ర నమ్మకాల ప్రకారం మేషరాశిలో జన్మించిన వారు ఈ రాశి వారికి మంచి విశ్లేషణ సామర్థ్యం, అంతర్దృష్టి ఉంటాయి. ఈ లక్షణాలతో వీరు క్లిష్టమైన సందర్భాల్లో సరైన నిర్ణయాలు తీసుకోగలరు. అయితే మేషరాశి వారు అప్పుడప్పుడు రీజన్స్, రీజనింగ్పై పెట్టిన శ్రద్ధ అంతర్దృష్టిపై పెట్టడంలో విఫలమవుతారు. ఇది కరెక్టే కాదు. వీరు గట్ ఫీలింగ్స్ తెలుసుకుంటూ అంతర్దృష్టిని నమ్మడం, మనసు మాట వినడం నేర్చుకుంటే మంచిది. తొందరపాటు నిర్ణయాలు మరియు సరైన నిర్ణయం తీసుకోవడం అనేది మేషరాశి వారి ప్రధాన లక్షణం. ఈ క్వాలిటీతో వీరు కఠినమైన సందర్భాల్లో కూడా ఇబ్బంది పడకుండా జాగ్రత్త పడతారు. అయితే ఈ లక్షణం కొన్నిసార్లు సమస్యలను తెచ్చిపెడుతుంది. దీంతో బ్యాలెన్స్డ్గా ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయం తీసుకుంటారు. ఫలితంగా మంచి అవకాశాలు కోల్పోయి ఇబ్బందులు ఎదుర్కొంటారు. అందుకే మేషరాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువ సమయం కేటాయించాలి. మేషరాశి వారు పగలు ప్రతీకారం జోలికి వెళ్లకపోవడం మంచిది. మేషరాశి వారు చాలా ఉద్వేగభరితంగా ఉంటారు. ఈ వ్యక్తిత్వం అప్పుడప్పుడు ఇతరులతో సమస్యలను కలిగిస్తుంది. ఎవరైనా మీకు అన్యాయం చేసినప్పుడు మనస్తాపం చెందడం లేదా బాధపడడం సాధారణమే అయినప్పటికీ వారిపై పగను పెంచుకోవడం సరికాదు. ఇది మీ సంబంధాలను దెబ్బతీయవచ్చు. అందుకే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు గతాన్ని వీడడానికి ముందుకు సాగడం నేర్చుకోవాలి. మేషరాశి వారికి ఎనర్జీ, ఉత్సాహం ఎక్కువగా ఉంటాయి. అయితే కొన్నిసార్లు మితిమీరిన ఉత్సాహంతో పనులను అతిగా నెత్తిన వేసుకుంటారు. ఇది ఒత్తిడికి కారణమవుతుంది. కొన్నిసార్లు అవసరమైన పనులపై ఫోకస్ పెట్టలేక ఇబ్బంది పడతారు. అందుకే మేషరాశి వారు పనులను ఇతరులకు అప్పగించడం ద్వారా భారాన్ని వదిలించుకోవడం నేర్చుకోవాలి. మేషరాశి వారు వార్నింగ్స్ని పట్టించుకోరు. మేషరాశి వారికి ఆకస్మికంగా నిర్ణయాలు తీసుకునే లక్షణం ఉంటుంది. దీని కారణంగా వీరు హెచ్చరికను లెక్క చేయరు. సరైన ప్లానింగ్ లేకుండా నిర్ణయాలు తీసుకుంటారు. ఫలితంగా ప్రమాదకర పరిస్థితులను ఎదుర్కొంటారు. వార్నింగ్ ఇండికేషన్స్ పట్టించుకోకపోతే భవిష్యత్తులో మానసిక లేదా ఆర్థిక విషయాలు ఇబ్బందులు పడవచ్చు. ఇంట్లో యజమాని రాశి ఏదో దాని ఆధారంగా వాస్తు ఉండాలి అని వాస్తు పండితులు సూచిస్తున్నారు. అయితే ఇక్కడ యజమాని అంటే ఇంట్లో ప్రధానంగా సంపాదించే వ్యక్తి కూడా అవ్వగలరు. ఆ వ్యక్తి సంపాదనే ఇంటికి కీలకం కాబట్టి ఆ వ్యక్తి యొక్క రాశి ప్రభావం ఇంటిపై ఉంటుంది. ఆ రాశి ఆధారంగా ఇంటి వాస్తు ఉండాలని చెబుతున్నారు. మీ ఇంట్లో ప్రధాన వ్యక్తి యొక్క రాశి మేషరాశి అయినట్లయితే మీ ఇంట కొన్ని మార్పులు చేసుకోవాలి. మేషరాశి అగ్నిరాశి. ఈ రాశి వారు జోరుగా ఉంటారు. The best కోరుకుంటారు. చక్కటి వస్తువులు, ఆకట్టుకునే వస్తువులు, లగ్జరీ లైఫ్ స్టైల్ని ఈ రాశి వారు ఇష్టపడతారు. వాస్తు ప్రకారం మేషరాశి వారు తమ ఇంటిని తూర్పు దిశలో నిర్మించాలి. మేషరాశి వారికి అధిపతి సూర్యుడు. అందుకే వారు ఇంటి ప్రధాన ద్వారాన్ని తూర్పు వైపున ఉంచాలి. ఇంటి ఎంట్రన్స్ దగ్గర స్వస్తి గుర్తును ఉంచితే అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే తూర్పు వైపున ఎక్కువ మొక్కలు ఉంచకూడదు. ఉంచితే ఆందోళన, మానసిక సమస్యలు వస్తాయని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
మేషరాశి వారు పూజ గదిని దక్షిణం వైపున ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఇంటి పశ్చిమం వైపున వస్తువులు ఎక్కువగా ఉంచకూడదు. అక్కడ తక్కువ ఫర్నిచర్ ఉండాలి. ఆ ప్రదేశం ఎప్పుడూ ఓపెన్గా ఉండాలి. పరిహారాల విషయానికి వస్తే మేషరాశి వారి ఇంటికి సౌత్ ఫేసింగ్ లేదా సౌత్ ఎంట్రన్స్ ఉంటే వారు ఆ దోషాన్ని నివారించేందుకు హాథాన్ మొక్క ఎంట్రన్స్ దగ్గరలో ఉంచాలి. ఇంటి ఉత్తరం వైపున మొక్కలతో అలంకరణ చేసుకోవాలి. ఏదైనా పవిత్ర ప్రదేశంలో రావి చెట్లను నాటడం వలన మీకు మంచి జరుగుతుంది. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము సొల్యూషన్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.